హలో హాయ్ ఫ్రెండ్స్, కందిపప్పుతో పాలకూర చుక్కకూర వేసి పప్పు చేసుకుందాం. పచ్చిమిరపకాయలు, పాలకూర చుక్కకూర. ఫస్ట్ కందిపప్పు వేసుకున్న, మునగాకు, కరివేపాకు కరివేపాకు టమాటాలు, ఆకుకూర మొత్తం వేసుకుందాం. కందిపప్పు తక్కువ, ఆకుకూర ఎక్కువ అనమాట. ఎక్కువ కందిపప్పు వేసుకున్నా కానీ అంత బాగోదని ఇది ఒక స్టైల్లో ఉంటుంది. ఎక్కువ కందిపప్పు వేసుకున్నా కానీ అంత బాగోదని ఇది ఒక కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చిన దాకా ఉంచాలి. ఫస్ట్ మూత తీయగానే పప్పు ఇలా ఉంది. నీళ్ళుంటే వంచుకోవాలి. నా దాంట్లో అయితే ఎక్కువ నీళ్ళు లేవులే, అందుకని నేను అంతే ఎనుకుంటున్నా. ఉప్పు మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు వేసాము, కొంచెం తక్కువ వేసుకున్నాం. ఎనుపుకోవాలి. నాకు ఫోన్ పట్టుకునే వాళ్ళు లేరు, అందుకని నేనే పట్టుకోవాల్సి వస్తుంది. ఎనపటం అయిపోయింది. తాలింపు వేసుకోవాలి. నూనె వేసుకోవాలి.
పోయినసారి ప- ఇరవై మూడు కొన్నారు, ఇరవై మూడు వచ్చినాయి.
తాలింపు గింజలు వేసుకోవాలి.
ఈసారి నలుగురు కొన్నారు.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చివాసన పోయిందాక వేపుకోవాలి. ఇలా వేగినాక, పచ్చివాసన పోయినాక ఎనపి పెట్టుకున్న పప్పు తాలింపులో వేసుకోవాలి.
కందిపప్పు పాలకూర చుక్కకూర పప్పు. కందిపప్పు తక్కువ, ఆకుకూర ఎక్కువ. ఆకుకూరలు కంటికి మంచిదని చేస్తున్నాను. ఆకుకూర ఎక్కువ వేసి ఒకసారి ట్రై చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒక పది నిమిషాలు ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి.